నమస్తే. ప్రస్తుతం ఏదైతే సీఎం సభకు సంబంధించి ఎంబీఎస్ బ్యాక్ సైడ్ లో పెద్ద ఎత్తున వీరన్నపేట నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే పెద్ద ఎత్తున వస్తున్నట్టు మనకు కనిపిస్తా ఉంది. సో ఏదైతే అసెంబ్లీ కన్వీనర్ షాపాషా గారు అయితే మనతో ఉన్నారు, వారి మాటల్లోనే ఇంత పెద్ద ఎత్తున జనాలు రావడానికి కారణం ఏంటి, సో సీఎం స్పీచ్ లో ఏమేమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వార్డులో వీరన్నపేట వార్డులో కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా.
నమస్తే.
సో ఎట్లా ఉంది? సో ఇంత పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు, ఎంతమంది తోటి వస్తా ఉన్నారు?
ఇక్కడ ఎట్లా ఉంది అంటే ఇప్పుడు ప్రెసిడెంట్ మన సీఎం రేవంత్ రెడ్డి అన్న అది ఊరు ఇది, ఆయన సొంత జిల్లా.
సొంత జిల్లా
ఇంకా ఒకటి యెన్నం శ్రీనివాస్ రెడ్డి సార్ చాలా మంచి పనులు చేసిండు. మళ్ళీ ఉబేదుల్లా ఉబేదుల్లా కోత్వాల్ సార్ ఆయన కూడా చాలా మంచి మంచి చాలా మంచి పనులు చేసిండు ఇక్కడ.
కొత్త
ఇంకా ఒకటి మన సంజయ్ ముదిరాజ్ సంజయ్ ముదిరాజ్ అన్న ఆయన పిసిసి ప్రెసిడెంట్ మా, ఆయన కూడా చాలా పార్టీకి అందరికీ తీసుకొని నడుతూ నడిపిస్తారు వాళ్ళు అందరూ. ఆయనకు అందరు ప్రేమిస్తారు ఇక్కడ. అది నా ఈ నలుగురికి, రేవంత్ అన్నకి, యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, మన ఉబేదుల్లా కోత్వాల్ గారికి, సంజయ్ ముదిరాజ్ అన్న గారికి. అయితే ఎట్లా ఉంది అంటే అందరు అన్న అదే ఏం మాట్లాడతారు, ఏం అన్నది ఇది ఉంటుంది సవాల, ఏం కొత్త ఇది చేస్తాడు అన్న రేవంత్ అన్న, అది వినడానికి అందరూ వచ్చినారు మహబూబ్. ఇంకా ఒకటి మనకు మహబూబ్నగర్ నుంచి ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి వచ్చినాక చాలా మంచి అభివృద్ధి అయింది మనకు. ఖాస్కర్ నుంచి మనకు ఎడ్యుకేషన్లో చాలా అభివృద్ధి వచ్చింది మనకు.
సో ఎట్లా వీరన్నపేట డివిజన్ నుంచి సో కార్పొరేటర్ రేస్ లో మీరు ఉన్నట్టు అప్లికేషన్ కూడా ఇచ్చారు ఆల్రెడీ.
అవును విషయం.
సో రేస్ లో ఉండబోతా ఉన్నారు ఎట్లా?
ఇప్పుడు నేనైతే ప్రజెంట్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా.
ఒకే పార్టీ
ఒకటే పార్టీ, ఏం వేరే కడువా వేసుకోలే, పార్టీలోనే ఉన్న, పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉన్నట్టే ఉన్నారు, దాంట్లోనే ఉన్నా.
ఎందుకు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఒకటే పార్టీలో ఉండడానికి కారణం ఏంటి?
కారణం ఏమంటే కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబం లాగా ప్రతి ప్రతి
అంటే ఈ రోజుల్లో ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వెళ్తా ఉన్నారు, కానీ మీరు ఇరవై ఏళ్ళ నుంచి దాదాపు గత పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాయి
ఒక ఒక సిక్స్ సెవెన్ కేసు అయింది నా మీద కేసులు.
కేసు.
వంశన్నతో కూడా ఒక కేసులో అయినా నేను మన సెక్ర కలెక్టర్ ఆఫీస్లో అయినప్పుడు ఉబేదుల్లా కోత్వాల్ సార్ కూడా ఒక కేసులో మనం
సో ఎన్ని కేసులు అయితే కూడా ఎక్కడ కాంగ్రెస్ పార్టీని వదలలేదు.
వదలలేము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక మన ఫ్యామిలీ లాగా ఉంది. ప్రతి కులం ప్రతి ప్రతిదీ అందరికీ తీసుకొని నడుపుతుంది. ఇంకా ఒకటి ఏమంటే కాంగ్రెస్ పార్టీ పాత పాత మంచి గిరాకీ ఉంటుంది.
చికెన్ ప్రెస్ మీట్.
ఎవరు పార్టీకి పని చేస్తారు, ఎవరు పార్టీకి జెండా మోస్తారు, వానికి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
సో డివిజన్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం చేసే ప్రయత్నం చేశారు? కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా రెండు సంవత్సరాలుగా వస్తా ఉంది.
ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ నుంచి అయితే ఏం పని కాలే మా వార్డులో అయితే. అప్పుడు థర్టీ వన్ వార్డు మాది, ఏమైతే పని లేకుండే.
అవును,
ఎన్నమన్నా వచ్చినాక ఒక త్రీ ఫోర్ కరోడ్స్ కరోడ్స్ పని అయింది. మళ్ళీ ఒక లైబ్రరీ, మళ్ళీ ఒకటి మన అందరికీ కంప్యూటర్స్ అది చేయడానికి కూడా ఒకటి ట్రైనింగ్ సెంటర్ కూడా కడుతుండ్రు మన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు.
ట్రైనింగ్.
రోడ్లు వేసినారు ఆయన. మన ముడా చైర్మన్ లక్ష్మణన్న ఆయన కూడా చాలా అభివృద్ధి చేసిండు ఎమ్మెల్యే సార్తోన. ఆయన కూడా చూపెట్టిండు. ఎందుకంటే ఆయన పాత మనిషి, ఆయన ఆయనకు మొత్తం తెలుసు ఏం వాటిలో ఏమేమైంది ఏం కాలే. మన అన్నకి తెలుసు, ఎవరు మన లక్ష్మణ్ అన్నకి. ఆయన కూడా వచ్చిండు, విజిట్ చేసిండు మా వార్డులో. అప్పుడు వేరే కౌన్సిలర్ వచ్చిండు, మా వేరే కౌన్సిలర్ టీఆర్ఎస్ నుంచి వచ్చిండు ఆయన.
అవును.
ఆయన కూడా చూపెట్టిండు. కానీ ఆయన పని ఆయన చేసిండు. కానీ అది మొత్తం ఇచ్చేది అయితే మన ఎం యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్న, మన సీఎం రేవంత్ రెడ్డి అన్న, మన ముడా చైర్మన్ లక్ష్మణ్ అన్న వాళ్ళు ఇస్తేనే మనకు మా వార్డులో మంచిగా పని లేనిది.
సో ఏదేమైనా మంచి మెజారిటీతో రిజర్వేషన్స్ అన్న అనుకూలంగా వస్తే డివిజన్ అయితే గెలవబోతా ఉన్నారు అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఇప్పుడు సిక్స్టీ వార్డ్స్ ఉంది మొత్తం. ఒకవేళ రిజర్వేషన్ మంచిగా వచ్చింది అంటే ఎవరు అభ్యర్థులు ఉన్నారు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు కాంగ్రెస్ నుంచి.
పక్కా.
Hundred hundred to hundred percent మేము గిఫ్ట్ ఇస్తాం రేవంత్ అన్నకి. ఆయన సొంతం జిల్లా నుంచి మేము గిఫ్ట్ ఇస్తాం. ఆయన మొత్తం అరవై సీట్లు మేము వచ్చినాం మనం.
సో మేయర్ మేయర్ అయితే సో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కాదన్న, థౌజండ్ పర్సెంట్ మా కాంగ్రెస్ పార్టీ మేయర్ అవుతాడు. అది లేడీస్ కానీ లేకపోతే జెంట్స్ కానీ హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ చెప్తున్నా.
పార్టీ అయితే.
పార్టీ అయితే ఇక్కడ జెండా ఎగురుతాను.
సో సభలో సో సీఎం గారు సొంత నియోజకవర్గానికి అయితే వస్తా ఉన్నారు. కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితే సమీపంలో ఉన్నాయి, ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
మాది డివిజన్ పన్నెండు, మా పేరు సత్యం గారు. ఇక్కడ చాలా ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా పదేళ్ళ నుంచి ఏడున్న ప్రభుత్వం బాగానే ఉంది. ఇప్పుడు కా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక పది పది మంది లీడర్లు అట్లనే ఒకరికొకరు ఎదుర్కొని చాలా కష్టాలు పడి కష్టాలు ఎంతో ఇబ్బంది పెట్టినా, కార్యకర్తలు ఇబ్బంది పెట్టినా అంటే చాలామంది ఉన్నారు. కొంతమంది అటు ఇటు పోయినా కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు తీసుకొచ్చి నిలబెట్టారు. గతంలో యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న బీజేపీలో పని మంచితనం మంచిగా పనిచేసినందుకు రెండు సంవత్సరాలు గతంలో చేసినందుకు ఈసారి అది గుర్తించి ప్రజలు గుర్తించి ఆయనకు ఓట్లేసి పెద్ద మంచి మెజారిటీతో గెలిపించారు. అయినా ఇప్పుడు వీరాలపేట టీఆర్ఎస్ వీరాలపేటలో ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీలను ఎదగనీయరు. జనాలను ఏముందంటే పాత నాయకులు కొత్త నాయకులు ఎదగనీయరు. ఎందుకోసం అంటే ఎప్పుడు వాళ్ళే ఉండాలి. గత మా తన పన్నెండవ పన్నెండో డివిజన్లో ఆ వాళ్ళలో ఇప్పుడు గత కాలం నుంచి ముప్పై ఐదేళ్ళ సంవత్సరం నుంచి వాళ్ళే ఉన్నారు. ఒకరు తప్పితే ఒకరు వాళ్ళే ఎన్నుకోవాలి. ఈ వాళ్ళు తప్పితే వేరే వాళ్ళు ఎదగనీయరు, చేయలేరు. ఎందుకంటే ఇంకో కొత్తకి వస్తే అవకాశం ఏనియరు, వాళ్ళు యువకులకు ఇవ్వనియరు. అంతా గతం నుంచి కష్టపడుకుంటా నానా తిప్పలు పడుకుంటా గత పద్దెనిమిది ఇరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ చాలా ఇబ్బంది పెడితే గతంలో రెండు సంవత్సరాల కింద నేను టీఆర్ఎస్కి వెళ్ళినా, మళ్ళీ తర్వాత కాంగ్రెస్ పార్టీకి వచ్చిన.
అయినా సరే, ఎందుకంటే నా ఇంటి గుడికి నేను మళ్ళీ రిటర్న్ వచ్చిన, ఎందుకంటే నాకు దీనిలో చాలా బాగుంది. గతంలో మాకు చాలా ఇబ్బంది పెట్టిన, అవకతవకలు పెట్టిన, ఇండిపెండెంట్గా నిలవడం, కాంగ్రెస్ పార్టీ నుంచి నిలవడం, ఆడ బీజేపీ, ఆ వీరన్నపేట అంటేనే బీజేపీ అన్న మాట ఒకటి గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు తొలగించిన నేను. గతంలో ఏంటంటే ఎప్పుడు చూసినా వంద ఓట్లు కూడా రాకుండా కాంగ్రెస్ పార్టీలో ఈ పోయినసారి నేను ఆరు వందల ఓట్లతో తీసుకొచ్చినాను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి నిలబడి. ఈసారి ఖచ్చితంగా నేను గెలిచి కాంగ్రెస్ పార్టీకి గిఫ్ట్గా ఇవ్వబోతున్నా. కంపల్సరీ అతి గట్టి మెజార్టీతో ఇచ్చి నా ఏదో నిరూపించుకుంటాను నేను చెప్పగలను.
తరఫు నుంచి చేస్తున్న పదమూడు డివిజన్ మాది. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను నేను. మల్లికార్జున సార్ ఉన్నప్పటి నుంచి, పులి వీరన్న గారు ఉన్న మినిస్టర్ ఉన్నప్పటి నుంచి, అప్పటి నుంచి చేస్తున్నాము. మా సొంత జిల్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మహబూబ్ నగర్ కార్పొరేటర్కి మేము కానుకగా ఇవ్వ ఇవ్వబోతున్నాము. కాంగ్రెస్ పార్టీ జెండా మా మహబూబ్ నగర్ కార్పొరేషన్లో ఎగిరి ఎగిరించాలని మా యొక్క కోరిక. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్న నాయకత్వం, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్న నాయకత్వం.
జై జై కాంగ్రెస్, జిందాబాద్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సో ఇది ఏదైతే స్థానికంగా సో సత్యం యాదవ్ అదేవిధంగా షాపాషా గారి మాటల్లో స్థానికంగా అయితే పెద్ద ఎత్తున అయితే అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసే ప్రయత్నం చేసినామయ్య చేసే ప్రయత్నం అయితే చేసినామని చెప్పేసి గత పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అనేక ఇబ్బందికర పరిస్థితులు మాకు ప్రవేశపెట్టినా కూడా ఎక్కడ తగ్గకుండా నమ్మిన పార్టీ కోసం, నమ్మిన సిద్ధాంతం కోసం ఈరోజు పార్టీ కోసం అయితే కష్టపడ్డామని చెప్పేసి కష్టకాలంలో పార్టీని ఆదుకున్నాం కాబట్టి ప్రస్తుతం రిజర్వేషన్స్ అన్ని అనుకూలంగా వస్తే వందకు వంద శాతం స్థానికంగా వీరన్నపేటలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తాం. అదేవిధంగా మహబూబ్నగర్ కార్పొరేషన్ పరిధిలో మేయర్ వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని చెప్పేసి వారి మాటల్లో ఒక ధీమా అయితే వ్యక్తం చేసే ప్రయత్నం అయితే చేస్తాం.